టమోటా పెళ్లి కథ. ఒక ఊరిలో టమోటా రాజు అనే ఒక బొద్దుగా, ఎర్రగా మెరిసే టమోటా ఉండేవాడు. అతను చాలా తెలివైనవాడు. అందరూ అతనిని రుచికరమైన రాజు అని పిలిచేవారు. ఒకరోజు ఆకుకూరల రాజ్యంలో పెళ్లి జరగాలి అని రథసారథి క్యారెట్ చెప్పాడు. మన రాజుకు మంచి జీవిత భాగస్వామిని వెతుకుదాం అని రాజ్యంలోని కూరగాయలు నిర్ణయించుకున్నాయి. టమోటా తల్లి అయిన వంకాయ ఇలా అంటుంది, నాకు మంచి కోడలు కావాలి. టమోటా మామ అయిన మిరపకాయ ఇలా అంటాడు, మంచి అమ్మాయి అయ్యి ఉండాలి. టమోటా అత్త అయిన ఉల్లిపాయ ఇలా అంటుంది, ఆమె ఆరోగ్యకరంగా ఉండాలి. అందరూ చుట్టూ చూశారు. ఎవరిని పెళ్లి చేసుకోవాలి అని టమోటా రాజు అనుకుంటాడు. అప్పుడు ధనియాల చెట్టు నుండి ఓ స్వరం వినిపించింది. టమోటా రాజుకు పెళ్లి అయితే అన్ని రుచులు కలిసిపోతాయి. అందరూ టమోటా రాణిని పెళ్లి కూతురుగా ఎంపిక చేశారు. ఆమె తీపి, పులుపు, మృదువైన మరియు ఆరోగ్యకరమైనది. పెళ్లి రోజు బంగారు పాత్రలో స్వీటు తయారుచేసి అన్ని కూరగాయలు ఒక్కటై పెళ్లి విందు చేసుకున్నారు. నీతి: ఒక్కటిగా ఉన్నప్పుడు అన్ని రుచులు కలిసి ఒక గొప్ప విందుగా మారతాయి.